ఇమ్మాన్యువల్కి అయితే మీరు ఈ game వరకునే సంజన గారితో బాండింగ్ మెయింటైన్ చేస్తారా లేక అవుట్ సైడ్ వెళ్ళాక కూడా బాండ్ మెయింటైన్ చేస్తారా అని అడిగినప్పుడు అయితే ఇమ్మాన్యువల్ చాలా క్లవర్గా చెప్పారు. ఇప్పుడు అమ్మ ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మిస్టేక్ మిస్టేక్ అని చెప్తారు, దాన్ని కరెక్ట్ చేస్తారు, అది అంతవరకే. కానీ మిస్టేక్ చేసిందనేసి అమ్మని వదులుకుంటామా? ఇది కూడా అంతే సేమ్ సంజన గారిని నాకు అమ్మ అలాగే అన్నట్టు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఎమోషన్గా చెప్తారు. ఈవెన్ సంజన గారు ఇమ్మాన్యువల్ని సెలెక్ట్ చేసుకున్నా కూడా ఇమ్మాన్యువల్ అయితే అదే ఫీలింగ్ అదే బాండ్తోనే ఉన్నారు టువర్డ్స్ సంజన గారు. It's great. End of the day game పరంగా వచ్చినప్పుడు వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు అనుకుంటారు. ఇమ్మాన్యువల్ కూడా అంతే. సంజన గారికి అయితే ఎక్కువ హౌస్లో ఉన్న అందరికంటే కూడా ఇమ్మాన్యువల్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ సంజన గారికి ఇస్తారు, తర్వాత కళ్యాణ్కి కావచ్చు తనుజకి కావచ్చు ఇస్తారు అని నా ఫీలింగ్. అండ్ తర్వాత <laughs> డిమాండ్ పవన్కి కూడా లైక్ కొంతమంది ఆడియన్స్ నుండి వచ్చిన వాళ్ళైతే డిమాండ్ మీరు గేమ్స్ బాగా ఆడుతున్నారు, బోట్ల నుంచి ఎవరిని సేవ్ చేస్తారు అంటే కొంతమంది ఇమ్మాన్యువల్ అన్నారు, కొంతమంది డిమాండ్ అన్నారు. ఇమ్మాన్యువల్ అయితే మీరు గేమ్ బాగా ఆడుతున్నారు అందుకనేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాము, మీరు మంచి ఎంటర్టైనర్ అది ఇది అన్నారు. మళ్ళీ డిమాండ్కి వచ్చేప్పటికి మీ డైరెక్ట్గా మిమ్మల్ని ఒకరిని సేవ్ చేస్తే మీరు ఇండైరెక్ట్గా ఒక 10 మెంబర్స్ని సేవ్ చేస్తారు అన్నట్టు ఆడియన్స్ చెప్పారు. It's means a lot కదా. డిమాండ్ పవన్ అంత గ్రేట్ అంటే తనని ఒకరు సేవ్ చేస్తే తను ఒక 10 మెంబర్స్ని సేవ్ చేస్తారు అనడం it's not a word, it's something else. తనకు ఒక బూస్టప్ వచ్చినట్టు గుడ్. అండ్ ఇంకో అమ్మాయి అయితే ఇమ్మాన్యువల్ మీ కామెడీ చేసి మీ టెన్షన్స్కి మీ జుట్టు మొత్తం పోయిందంటే లేదండి ముందు ఉంటే ఇంతే ఉంది, బట్ ఈ టెన్షన్స్కి ఇంకా కొంచెం పోయింది, ఈ ఉండేది కూడా ఈ వీక్లో పోతుందేమో అన్నట్టు తన మీద తను కూడా సెటరికల్ వేలా చేసుకుంటున్నాడు, మంచిదే. అండ్ మోర్ ఓవర్ అన్ని రకాలుగా చూసుకుంటే డెమాన్ పవన్ టాప్ 5లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆడియన్స్ కూడా కొంచెం ఫీడ్బ్యాక్ లూప్స్ ఏమైనా గ్రేట్నెస్ ఒకటే కాకుండా తన లూప్ హోల్స్ కూడా కొంచెం కవర్ చేసి చెప్తే వాళ్ళు రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తారు. Emmanuel and Demon Pavan. And ఇమాన్యువల్కి already hint వచ్చింది, మమ్మీది నాది ఏదైనా నెగిటివ్గా పోర్ట్రే అవుతుందా అన్నట్టు వచ్చింది. సో తను he will be careful and from next day నుంచి కొంచెం చూసుకుంటాడు. ఇంకా డెమాన్ పవన్కి అయితే రీతు పోయినప్పటి నుంచి కొంచెం స్క్రీన్ స్పేస్ ఎక్కువ వస్తుంది, నెగిటివిటీ లేదు. మెయిన్ రీతు ఉంటేనే నెగిటివిటీ వచ్చేది. ఇప్పుడు తన గేమ్ మీద తను ఫోకస్ చేస్తున్నాడు, హౌస్ మేట్స్ అందరితో కూడా మింగిల్ అవుతున్నారు. ఈవెన్ హౌస్ మేట్స్ కూడా రీతు పోయినప్పటి నుంచి తన మీద కొంచెం మోర్ కాన్సర్న్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది వరకు రీతు ఉండేది కదా, ఇప్పుడు డెమాన్ ఒకడే అయ్యాడు కదా అన్నట్టు డెమాన్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అయితే చూపిస్తున్నారు.